బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
Bahujana nine news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలంలోని శాసనసభ్యులు గౌరవ శ్రీ గడ్డం వినోద్ ఆదేశాల మేరకు పార్లమెంట్ ఎలక్షన్స్ ప్రచారంలో భాగంగా బెల్లంపల్లి ఏరియాలోని సివిల్ డిపార్ట్మెంట్ కార్మికులతో మాజీ మున్సిపల్ చైర్మన్ మత్తమారి సూరిబాబు మరియు టీపీసీసీ రాష్ట్ర ప్రచార కమిటీ కన్వీనర్ నాతారి స్వామి, జిల్లా జనరల్ సెక్రటరీ గెల్లి జయరాం యాదవ్లు మాట్లాడుతూ కార్మిక నాయకుడు కాకా వెంకటస్వామి చేసినటువంటి సేవలను గుర్తు చేసుకుంటూ కాకా వెంకటస్వామిని మనవడు అయినటువంటి గడ్డం వంశీకృష్ణకి కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి పార్లమెంట్ టికెట్ కేటాయించడంతో మనమంతా కూడా కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటు వేసి గడ్డం వంశీకృష్ణని భారీ మెజారిటీతో గెలిపించాలని, అదేవిధంగా కార్మికులందరికీ కూడా కాంగ్రెస్ పార్టీకి ఉన్న సంబంధాలను చేసిన పనులను గుర్తు చేసుకుంటూ తప్పకుండా కాంగ్రెస్ పార్టీ దేశంలో విజయం సాధిస్తేనే కార్మికులకు న్యాయం జరుగుతుందని, ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వం పది సంవత్సరాలు కార్మికుల రక్తం తాగి కార్పొరేట్ వ్యవస్థలకు కొమ్ము కాస్తూ ప్రభుత్వ రంగాలన్నింటినీ ప్రైవేట్ రంగాలు చేస్తూ కార్మికులకు చాలా ఇబ్బందులు పెట్టిందని, బీజేపీ ప్రభుత్వం ఆదాని అంబానీలకు కొమ్ము కాస్తూ పేద బడుగు బలహీన వర్గాల కార్మికులకు చాలా నష్టం చేసిందంటూ, కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో వచ్చింది, అదేవిధంగా దేశంలో కూడా వస్తే డబుల్ ఇంజిన్ ప్రభుత్వం అయితే మన కార్మికులకు న్యాయం జరుగుతుందని చెప్పి తెలియచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలోని సీనియర్ నాయకులు మున్సిపల్ కౌన్సిలర్ గెల్లి రాజలింగం యాదవ్, మాజీ కౌన్సిలర్ భూపెల్లి రాజేశ్వర్, మాజీ కౌన్సిలర్ పొట్ల సురేష్, మాజీ కౌన్సిలర్ కన్నయ్య కన్నయ్య సింగ్, అన్వర్ ఖాన్, అమల్ అమానుల్లా ఖాన్, కాసర్ల యాదగిరి, మారెల్లి శ్రీనివాస్, రాజమల్లు, నాగేందర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.